గ్రామ పంచాయతీ మొదటి విడత ఎన్నికలకు గాను ఎన్నికల సిబ్బంది తరలి వెళ్ళింది. karimnagar జిల్లాలో గ్రామ పంచాయతీ మొదటి విడతల ఎన్నికల రేపు పదకొండున ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల అధికారులు, సిబ్బంది ఎన్నికల సామాగ్రితో పాటు ప్రత్యేక వాహనాలలో ఆయా గ్రామ పంచాయతీలకు తరలి వెళ్లారు. ఈ మేరకు అధికార యంత్రాంగం మొదటి విడత ఎన్నికలకు గాను ఏర్పాట్లను సిద్ధం చేసింది. గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ఎన్నికల నియమావళి ప్రకారం ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు సజావుగా జరిగేలా చర్యలు తీసుకోవాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది.
మన మండలంలో పద్నాలుగు గ్రామ పంచాయతీలు ఎన్నికలు నిర్వహించబడుతున్నాయి. అట్టి సందర్భంగా పద్నాలుగు గ్రామ పంచాయతీ సర్పంచులు మరియు నూట ముప్పై రెండు వార్డులకు కూడా ఎన్నిక కోసం ప్రక్రియ చేయడం జరుగుతుంది.
డిస్ట్రిబ్యూషన్ అనేది పేర్లు పెట్టడం అంటే డిస్ట్రిబ్యూషన్ చేద్దామని చెప్పి చేసినాం. డిస్ట్రిబ్యూషన్కు మిమ్మల్ని పిలుస్తున్నాం, ఐపీ వాళ్ళని పిలుస్తున్నాం, బీజేపీ వాళ్ళని పిలుస్తున్నాం, అందరం చేస్తున్నాం.
దీంట్లో ముప్పై రెండు వార్డులు ఏకగ్రీవం కావడం జరిగింది. సర్పంచ్ ఏ పోస్ట్ కూడా ఏకగ్రీవం కాలేదు. మనకు వంద వార్డులలో పోటీ అనేది జరుగుతున్నది.
ఇప్పుడు ఏమున్నా డిస్ట్రిబ్యూషన్ మేమే అన్ని ముళ్ళలు కట్టిస్తాం.
మొత్తం మనకు సిబ్బంది కూడా కేటాయించడం జరిగింది. పీఓస్ అందరికీ కూడా రెండుసార్లు శిక్షణ కూడా పూర్తి చేయడం జరిగింది.
డిస్ట్రిబ్యూషన్
మనకు మండలం మొత్తం మీద మనకు ఆరు రూట్స్ మూడు జోన్లుగా విభజించి zonal officers and route officers నియమించడం జరిగింది.
మీ ఇష్టం ఏం చేసుకుంటారు ఊరికే మనం మనం ఏమో డిస్కస్ చేసుకుంటే మనం అంతా ఒక వన్ మీటింగ్ కావాలి, మనం అడ్జస్ట్ చేసుకోవాల్సింది.
ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మనకు ఏర్పాట్లు అంటే మనకు పోలింగ్ కొరకు అన్ని రకాల ఏర్పాట్లు సంబంధిత పంచాయతీ కార్యదర్శులు మరియు జీపీఓల ద్వారా ఏర్పాటు చేయబడ్డాయి.
పొద్దున పంపిస్తాం నగునూరు ఆర్ఓని కలవండి మీరు, ఆర్ఓ ఆయన చేసిన
ఇప్పుడు మొత్తం మనకు రెండు వందల నూట యాభై ఎనిమిది మంది ప్రిసైడింగ్ ఆఫీసర్స్, రెండు వందల పద్దెనిమిది మంది అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఓపీఓస్ మనకు కేటాయించడం జరిగింది.
వాళ్ళు చేస్తాను, వీళ్ళు చేశారు, డూప్లికేట్ అవుతుంది.
అందరూ కూడా రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సిబ్బంది అందరూ కూడా ఎన్నికల సామాగ్రి తీసుకుని పరిశీలించిన తర్వాత ఇక్కడ లంచ్ చేసిన తర్వాత మనకు కేటాయించబడ్డ బస్సులలో రూట్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో జోనల్ ఆఫీసర్ల పర్యవేక్షణలో వాళ్ళ డెస్టినేషన్కు చేరడం జరుగుతుంది.
ఎక్కడ
రేపు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుండి వన్ ఓ క్లాక్ వరకు మనకు ఈ ఎన్నిక అనేది ప్రక్రియ జరుగుతుంది.